నెంబర్ కూడా ఇచ్చాం. నీళ్లు వెంటనే అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. No problem at all.
Sir, deputy C M గారు, కాళేశ్వరం మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారని చెప్తున్నారు, కానీ దానికి కట్ ఆఫ్ టైం పెట్టలేదు. అంటే అది ఎప్పటివరకు కొనసాగుతుంది? మీరు అధికారంలో ఉన్నంత కాలం కొనసాగుతుందా, లేకుంటే దానికి కట్ ఆఫ్ టైం అని పెట్టారా? ఎప్పటివరకు నివేదిక ఏమని చెప్తారు? దాని మీద ఎప్పుడు మీరు యాక్షన్ తీసుకుంటారు?
మీరు కావాలని అడుగుతున్నారో లేదో నాకు తెలియదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసేటప్పుడే దాని కట్ ఆఫ్ టైం కూడా పెట్టారు, ఆరు నెలలని అనౌన్స్ చేసాం కూడా. టైం కూడా ఎన్ని మాసాల్లో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలని కూడా అనౌన్స్ చేసాం. ఒకసారి ఆ స్టేట్మెంట్ కానీ ఆర్డర్ కానీ చదివితే మీరు తెలుస్తుంది. I'm సారీ, ఎవరైనా మరి మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో కరెక్ట్ కాదు.
sir ఎప్పుడు
సార్, రాజకీయపరమైనటువంటి
సార్ ఆరు నెలల్లో ఆరు నెలల్లో పూర్తవుతుంది సార్. ఎందుకంటే చాలామందిని ఎంక్వైరీ చేయాలి, విచారించాలి
ఆరు నెలల్లో పూర్తి చేపించాలనేదే మా అందరి లక్ష్యం. మూడు నెలల్లో కూడా చేపించాలనేదే. అప్పచెప్పినటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీకి అప్పచెప్పినటువంటి పెద్ద మనుషులు చూస్తారు. అది అది మనం డ్రైవ్ చేయకూడదు కదా.
సార్. ఇంకో
సో మేము డ్రైవ్ చేస్తే మళ్ళీ మా ఇంటర్ఫీరెన్స్, పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అంటారు. కాబట్టి ఒకసారి జ్యుడిషియల్ ఎంక్వైరీకి అప్పచెప్పిన తర్వాత వారు చూస్తారు.
సార్, ఇప్పుడు తెలంగాణకు సంబంధించి
రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక హాట్ టాపిక్ నడుస్తుంది, ఫోన్ ట్యాపింగ్ అని. మీరేం ఫోన్ ట్యాపింగ్ అని చెప్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఇది ప్రొఫైల్ అని చెప్తున్నారు. నిజంగా ప్రొఫైల్ అని ఇస్తున్నారు. ఇప్పుడు ప్రెస్ నోట్లు ఇప్పటికి నాలుగు నాలుగు ఇచ్చారు, ప్రొఫైలింగ్ అని చెప్తున్నారు. అంటే విఐపీల ప్రొఫైలింగ్ చేశారని చెప్తున్నారు. మీరేం ఫోన్ ట్యాపింగ్ అని చెప్తున్నారు. నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, లేకుంటే కొంతమంది విఐపీలను సంబంధించి ప్రొఫైలింగ్ చేస్తారు? దీంట్లో ఏమనొచ్చు?
ఇది పౌరులందరికీ సంబంధించినటువంటి ఒక సీరియస్ అంశం. ఇది ఇది విఐపీల, సామాన్యుల, వ్యాపారస్తుల, ఉద్యోగస్తుల, జర్నలిస్టుల అందరికీ వర్తించేటువంటి అంశం. పాలనలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా కూడా ఏదో దేశ రక్షణ అవసరాలకు సంబంధించి, లేకపోతే ఇంకా ఇంటర్నల్ సొసైటీ సమాజ అవసరాలకు సంబంధించి వాడుకోవాల్సినటువంటి ఈ చట్టాన్ని రాజకీయపరమైనటువంటి అవసరాల కోసం రాజకీయ నాయకులపైన, వ్యాపారస్తులపైన, మీడియా సంస్థలపైన, ఇతరత్ర ఉద్యోగస్తులపైన ఈ ఇటువంటి నిఘా పెట్టి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ప్రైవేటు జీవితాల్లో లోపలకు చొరబడి ప్రభుత్వం చిన్నాభిన్నం చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇది పౌరుల హక్కు, ప్రాథమిక హక్కులను కాలరాయటమే.
సార్
ఇది చాలా ప్రమాదకరమైనది. సో డెఫినెట్గా డెఫినెట్గా దీనిపైన పూర్తి వివరాలన్నీ బయటకు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం
సార్ ఫోన్ ట్యాపింగ్
సార్
చేయాలనేది నేను చేస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైన అంశం అని మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలను.
సార్ ఇప్పటివరకు ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్లో
ఎందుకంటే ఉదాహరణకి మీరే ఉన్నారు, you have your own private life. మీ వ్యక్తిగతమైన జీవితంలోకి నా దగ్గర అధికారం ఉంది కానీ నేను ఎట్లా చొరబడతాను?
మీ కుటుంబ విషయాల్లో కూడా నేను ఎట్లా చొరబడతాను? తప్పు కదా అది. ఇది అందరికి సంబంధించిన అంశం, ఏదో ఒక రాజకీయ పార్టీకో ఓ ప్రతిపక్షానికో సంబంధించిన అంశం కాదు. అందుకోసమే అంటున్నాం దీనిపైన.